హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమైతే కడెం టూరు పార్ట్ టూకి వచ్చేసామండి. బోటింగ్ చేసిన తర్వాత ఇక రెండున్నర అయిందండి. అప్పటికే మాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, పిల్లలు కూడా ఆకలి అవుతుంది మమ్మీ అంటే ఇక మేమైతే ఇక్కడ హరిత రిసార్ట్కి అయితే వచ్చేసామండి. ఇది హరిత రిసార్ట్స్. ఇక్కడ లోపల పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, మన క్యాంటీన్ కూడా ఉంటుందండి హాయిగా. అయితే అప్పుడు కొంచెం ఇక బయట ఫుడ్ తినాలా వద్దా అన్న టైం కదా ఆ టైంలో, కాబట్టి మేమైతే ప్రిపేర్ చేసుకుని వెళ్ళినా, చెప్పినా కదా ఇంతకుముందు వీడియోలో. కాకపోతే ఇక్కడ ఫుడ్ అయితే అవైలబులే ఉందండి. మార్నింగ్ టైంలో ఇక్కడ మామూలుగా రూమ్స్ తీసుకొని ఉండే వాళ్ళకైతే టీ ఉంది, టిఫిన్ ఉంది, కాఫీ ఉంది. చూసారా ఇక్కడ మెనూ ఉంది, వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉందండి. హాయిగా ఇక్కడ రూమ్స్ తీసుకొని ఉన్న వాళ్ళకైతే తినేసేయచ్చు ఇక్కడికి వచ్చి. ఇదైతే క్యాంటీను చూస్తున్నారు కదా. మనము బయట నుంచి ఫుడ్ తీసుకొచ్చుకున్నా కూడా ఇక్కడ తినొచ్చు. ట్వంటీ రూపీస్ పే చేసి తినాలండి. మా పిల్లలు ఏం చేసిరంటే, నేను కష్టపడి పొద్దున అవన్నీ వండి రెడీ చేసుకొని తీసుకొస్తే తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఫుడ్డే విప్పనివ్వలేదండి. నిజంగా ఇక్కడి ఫుడ్డే తింటామని పట్టుబట్టిర్రు. ఇక చేసేదేం లేక పరాటాలు ఆర్డర్ చేసినాం. దాంట్లకు పప్పుతో ఏదో వెరైటీ కర్రీ చేసిరండి. పప్పు పప్పే అవుతుంది, కర్రీ ఎలా అవుతుంది అంటారా? పప్పుతో పాటు క్యాబేజీ కర్రీ కూడా చేశారు. మా పిల్లలు పరాటాలను పప్పులో క్యాబేజీలో వేసుకొని అయితే తినేశారు, బాగుందంట. మా పాపకు అప్పుడప్పుడే పుట్టు వెంట్రుకలు తీయించినాం కదండి, ఆ వెంట్రుకలు ఎటు కాకుండా ఉన్నాయి. అటు జడకు వేయరాదు, ఇటు క్లిప్పు పెట్టి వదిలేయరాదు. పోనీ షేప్ చేపిస్తానే అని అంటే అట్లా ఒప్పుకోదు, నేను పెంచుకుంటా అంటది. దాన్ని అదో కథ. చూసిరా ఇక్కడ మనకు వచ్చేసి ఇట్లా కాటేజెస్ అయితే ఉంటాయండి. మంచిగా రూమ్స్ ఉంటాయి, ఏసీ రూమ్స్ ఉంటాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళినా లేకపోతే బ్యాచిలర్స్ వెళ్ళినా బాగానే ఉంటాయండి రూమ్స్ అయితే. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే, చక్కగా ఉండొచ్చు హాయిగా. రెండు మూడు రోజు ఇట్లా వెకేషన్కి వెళ్ళిన వాళ్ళు హాలిడే స్పెండ్ చేయాలి పీస్ఫుల్గా అనుకుంటే మాత్రం ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే హాయిగా రెండు మూడు రోజులైనా ఉండొచ్చు. ప్లే గ్రౌండ్ కూడా ఉంది. ఆ పైన ఏదో అడ్వెంచర్ అని ఏమో పైన కూడా ఇట్లా కట్టిరు ఉయ్యాలలాగా, అక్కడ నుంచి ఎక్కి దిగడం అని. మేమైతే అక్కడికి వెళ్ళేసరికి ఇక తిన్నాం కదా, తినేసరికి లేట్ అయిపోయింది. నాలుగు గంటలు నాలుగు నాలుగున్నర అయింది ఈ టైంలో, వీడియో తీసే టైంలో తిన్నాము. ఇక తిన్న తర్వాత అక్కడ నుంచి ఇటు వచ్చేసినాం. ఇక్కడ అంతా వ్యూ పాయింట్ ఉంటుంది, హాయిగా క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు.
కాసేపు సన్సెట్ చూడొచ్చు మనం. మేమైతే నాలుగున్నర ఐదు దాటింది అప్పటికి. మనకు డిసెంబర్ టైం కాబట్టి తొందరనే చీకటి పడుతుంది కదా. ఇక మేమైతే హాయిగా తినేసినాం కాబట్టి ఇక్కడ వచ్చి కూర్చున్నామండి. ఇక కొద్దిసేపు ప్రశాంతంగా ఉంది ఆ వాతావరణము, ఆ నీళ్ళ సౌండ్. నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదండి, డైరెక్ట్ వీడియో నేను తీసిన వీడియోనే పెట్టేసిన. ఎందుకంటే మీకు ఆ సౌండ్ కూడా వినవాలని అట్లా డైరెక్ట్ వీడియో కూడా పెట్టే నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదండి, డైరెక్ట్ వీడియో నేను తీసిన వీడియోనే పెట్టేసిన. ఎందుకంటే మీకు ఆ సౌండ్ కూడా వినవ. పాపనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉంది. మమ్మీ నీళ్ళలో చేపలు లేవా, క్రొకోడైల్స్ లేవా అని నన్ను క్వశ్చన్ వేస్తున్నా అన్నట్టు. చాలా చాలా ప్రశాంతంగా ఉందండి నిజంగా. మేమైతే అక్కడ కొద్దిసేపు అట్లా ఆ బల్లలు ఉన్నాయి కదా, అక్కడ బల్లల మీద కూర్చున్నాం. నీళ్ళ సౌండ్, ఆ సౌండ్, అక్కడ పిచ్చుకలు, అవి పిట్టల సౌండ్స్, అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో నిజంగా. ఆ సన్సెట్ని చూస్తూ అట్లా చీకటి పడేంతసేపు మేమైతే అక్కడే ఉన్నామండి. దాదాపు ఐదున్నర ఆరు గంటల వరకు ఉన్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి మళ్ళీ మేము డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోయినాం. ఇక్కడ కొద్దిసేపు ఉండి అసలు వచ్చిన పర్పస్ ఏంది ఇక్కడికి హరిత రిసార్ట్ కంటే తినేసి వెళ్దామని తినేసి ఇక్కడ కాసేపు పిల్లలు అయితే ఆడుకున్నారు. చూసిరా ఎంత ఎంజాయ్ చేస్తుందో నా చిట్టి తల్లి అయితే, బంగారు తల్లి నిజంగా. ఆ నీళ్ళనే చూసుకుంటుంది నా లెక్కనే <laughs> కదా చిట్టి తల్లి. వాయిస్ ఓవర్ ఇయ్యంగా వస్తుంది నా దగ్గరికి. ఇంతకుముందు మనం బోటింగ్ చేసినాం కదండి. ఈ ఇక్కడ ఈ ట్యాంక్ కనిపించింది కదా మనం బోట్లో వెళ్ళేటప్పుడు. అంతా అక్కడిదక్కడనే ఉంటుందండి. ఇట్లా మనం త్రికోణం అన్నట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్క దిక్కు ఉంటాయి. ఇప్పుడు ఇది ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ ఏమో బోటింగ్ పాయింట్ ఉంటుంది, దానికి అవతల సైడు మన డ్యామ్ ఉంటుంది అన్నట్టు. అబ్బా నీళ్ళు అయితే ఎంత బాగున్నాయో నిజంగా. కట్టు కట్టినట్టు అక్కడికే వచ్చి భలే ఆగిపోయినాయి చూసిరా. నాకైతే అదే ఆశ్చర్యం అనిపించింది. కొంచెం నీళ్లు పెరిగినా కూడా మరి ఇక్కడ కట్టింది మొత్తం ఇట్లా నీళ్ళలోకి వచ్చేస్తుంది కదా, లోపలికి వస్తాయి కదా. నాకు ఇట్లాంటి డౌట్లు వస్తాయి ఇవన్నీ చూసినప్పుడు. ఏంటి చిట్టుతల్లి? అట్లా నీటి మట్టం ఎక్కువైనప్పుడు మనకు డ్యామ్ ఈ గేట్లు లావడతారు. ఇక ఇక్కడ ఎట్లెట్లా నీటి మట్టం ఎక్కువైతే అక్కడ డ్యామ్ గేట్లు లావట్టిన కొద్దీ నీళ్ళన్నీ అవతల సైడ్కి కిందికి దిగిపోతాయి. ఇక కరెక్ట్ ఉంటుంది.
సన్సెట్. వావ్,
నేను వీడియో తీసిన అండి, నాకు ఇట్లాంటివంటే ఇష్టము. మళ్ళీ ఎప్పుడన్నా ఒక్కసారి నేను ఇవన్నీ చూసుకుంటా అండి గూగుల్లో, ఇవన్నీ ఫొటోస్ చూసుకున్నప్పుడు నేను మళ్ళీ అక్కడికి వెళ్ళిన ఫీలింగు నాకు వస్తుంది అన్నట్టు. చూసిరా, మా వాళ్ళు అంత దూరంలో అక్కడ కూర్చున్నారు, మా పాప నేను ఇక్కడ ఉన్నాం. వాళ్ళైతే హాయిగా కూర్చొని కాఫీ తెప్పించుకున్నామండి. హాయిగా కాఫీ తాక్కుంటూ ఎంజాయ్ చేసేసినాము. ఈ టైంలో పిల్లలు కూడా కాఫీయే తాగిండ్రు. ఇక మనకు పాలంటే దొరికాయి కదా ఇక్కడ పోతే అక్కడ కాఫీ తాగేసినాం హాయిగా. కూర్చో ఒక గంట సేపు అయితే ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నామండి.
పడ్డాడు, కింద పడ్డాడు.
పాప ఇంకా కొంచెం సేపు ఆడుకుంటా మమ్మీ, నేను ఉయ్యాల ఆడుకుంటా ఇంకా అని, ఇక నేను అక్కడనే ఉంటాను అలిగింది అన్నట్టు. మేము ఇక పోదాం నాన్న డ్యామ్ చూడడానికి పోదాం రా అంటే నేను రాను ఇంకా ఉయ్యాల ఊగుతాను అంటుంది. ఇక వాళ్ళు ఎంతసేపు అయినా అక్కడ ఆడుకుంటూనే ఉంటారు. మళ్ళీ చీకటి పడుతుంది, మళ్ళీ ఇల్లు చేయాలి కదా, ముందైతే డ్యామ్ దగ్గరికి పోదాం నాన్న అంటే ఇక చిప్స్ ఉన్నాయి కదా మనం తెచ్చుకునే చిప్స్ ఇస్తా, ఇక థమ్స్అప్ మాజా తాగుదుదా అంటే అప్పుడు కారు ఎక్కింది. ఇక కార్లో కూర్చున్న తర్వాత కొంచెం చిప్స్ తిన్నారు. ఇక థమ్స్అప్లు మాజాలు అన్నీ తెచ్చుకున్నాం కదా, అవి కొంచెం తాగేసి ఇక మనము అయితే డ్యామ్ ఎక్కేసినాం. చూసినా ఇంతకుముందు మనం అక్కడికి చూసిన ట్యాంక్ ఇది ఎటువైనా ఇట్లా కనబడుతుంటుంది మనకు సూర్యుని లెక్క. మనం అక్కడ ఇంతకుముందు బోటింగ్ పోయినాం కదా, ఇదే లైన్ అన్నట్టు.
అయ్యో ఇంతకుముందు మనం ఇట్లా బోట్లో పోయినాం కదా, అక్కడ ఒక బోటు పోతుంది చూడుర్రి, అక్కడ ఒక బోటు ఉంది, అందులో ఎక్కినాం మనం ఇంతకుముందు, కనిపిస్తలే.
మనం ఇక డ్యామ్ మీదకి అయితే వచ్చేసినాం చూడుర్రి. ఇదైతే డ్యాము. మన డ్యామ్ మీద ఆగినాం. ఇది డ్యామ్ తక్కువ ప్లేస్ ఉంటుంది అన్నట్టు, ఇట్లా కారు మలుపుకునేంత కూడా ఉండదు మనకు. చూసిరా ఇంతే టర్నింగ్ తీసుకుని అయితే చిన్న కష్టం కాలేదు మాకైతే కారు మలుపుకునుడు. ఇది డ్యామ్ అవతల సైడ్ అయితే నీళ్ళు ఉంటాయి, ఇవతల సైడ్ అయితే ఇట్లుంటుంది. నీళ్ళు ఒక్క గేటే తెరిచిర్రు. ఇక అప్పట్లో వరదలు వచ్చినప్పుడు అయితే ఇదంతా మొత్తం నీళ్ళు వచ్చినాయట. చూసిరా ఇక్కడ సాయంత్రం సంధ్యవేళ పోయినాం కదా, ఇక అటు ఏమో సూర్యాస్తమం అవుతుంది, ఏమంటారు సన్సెట్ టైం అవుతుంది. మేము ఇక్కడ మంచిగా భలే అనిపించింది ఆ నీళ్ళ మీద సూర్యుడు అట్లా ఫోటోలు. నేనైతే ఫోటోలు తీసుకుంటూనే కూర్చున్నా. మా ఆయన కూడా ఒక రెండు మూడు ఫోటోలు, ఈ ఫోటోలు అయితే నేనే తీసిన, నాకు అట్లా ఇష్టము ఈ ఫోటోలు ఇట్లా తీసుకున్నాడు ఇదంతా. చూస్తున్నారు కదా మనం బోటింగ్ చేసిన పాయింట్ అక్కడ ఉంది, ఎక్కడ ఆపిండు మమ్మల్ని మధ్యలోకి తీసుకుపోయి. అప్పుడైతే చూసిరా ఎంత మంచిగా ఉందో నిజంగా. ఎప్పుడన్నా ఒకసారి మీకు ఖాళీ టైం దొరికితే ఒక వన్ డే అట్లా దొరికితే గిట్ట మీరు ఇక్కడ ఈ ఏరియా ఈ ప్రాంతంలో ఉంటే ఒక్కసారి అయితే పోయిరాండ్రి. సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తారు మీరు. ఇదైతే డ్యామ్ మీద, డ్యామ్ దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తాం. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా ఇక అక్కడ. చూసిరా ఒక్కటే గేటు తెరిచి ఉంది, అలాగెళ్ళి నీళ్ళు వస్తున్నాయి.
నేను యాక్చువల్గా ఒరిజినల్ సౌండ్ వీడియో పెడదామని అనుకున్నా కానీ ఇక కొంచెం బాగా హారన్స్ అవి ఇవి డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. మీరు కూడా వాటర్ సౌండ్ వింటారు కదా అని అనిపించింది నాకు. కానీ బాగా సౌండ్స్ వస్తున్నాయి అన్నట్టుగా డిస్టర్బ్ అవుతుంది కదా అని. లాస్ట్ టైము వరదలు వచ్చినప్పుడు ఆ గేట్ అవతల కూడా మొత్తం అదంతా నిండిపోయింది నీళ్ళతోని. మా వారు అదే చెప్తున్నారు. కానీ వాయిస్ అది ఒరిజినల్ పెడదామంటే బాగా హారన్ సౌండ్లు ఉన్నాయి అన్నట్టు అందులో, అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇది మొత్తం నీళ్ళు డ్యామ్ ఇద్దాకా వచ్చినాయి దాదాపు. లాస్ట్ టైము మేము ఇక్కడికి డ్యామ్ చూడటానికి పోయిన దానికంటే మేము డిసెంబర్లో పోయినాం కదా, అంతకుముందు వర్షం అన్నట్టు, వర్షాకాలంలో అన్నట్టు అట్లా జరిగింది. చూస్తున్నారా మా మనకి ఎంత ఇంట్రెస్ట్ ఇట్లాంటివన్నీ చూడాలంటే. అక్కడ రెండు కొంగలు ఏమో ఉన్నాయి, అలాకెళ్ళి కొన్ని నీళ్ళు పడుతుంటే అక్కడ చేపలని వీటిని పడుతున్నాయి అన్నట్టు. మీకు అసలు కనిపిస్తుందా జూమ్ జూమ్లా చూడరు. మేము ఒకసారి మా రాంపూర్ ఇక్కడ జగిత్యాల దగ్గర రాంపూర్ పంప్ హౌస్ కూడా మా పిల్లల్ని తీసుకెళ్ళినాము. ఆ వీడియో కూడా ఉంది. అక్కడనైతే పీతలు పీతలు అంటారు వీటిని ఏమంటారు, ఎండ్రికాయలు ఏమో నాకు తెలియదు వాటిని ఏమంటారు, అవి కూడా ఉన్నాయి అక్కడ. డా అది అది చిన్నదే కానీ వాటర్ది అక్కడ ఉన్నాయి అన్నట్టు. అవన్నీ భలే అనిపించింది, పిల్లలు అవన్నీ చూసిర్రు. ఎట్లా చూస్తారు ఇక మనం ఇట్లాంటి ప్లేస్లకు వాళ్ళని తీసుకుపోయి ఇట్లా ఎప్పుడన్నా చూపిస్తేనే కదా. మా చిన్నప్పుడు అంటే మా నానమ్మ వాళ్ళ ఊరు, మా తాతయ్య అట్లా మా తాతయ్య తీసుకుపోతుండే మా నానమ్మ వాళ్ళ ఊరికి దసరా సెలవులలో, సంక్రాంతి సెలవులలో పోతే మా తాతయ్య పొలాల పక్కన అట్లా చెరువుల పక్కన తిప్పితే మాకు అన్నీ తెలిసేటివి. ఇప్పటి పిల్లలకి ఇక మనం తీసుకుపోవాలి ఇట్లాగ అంతే. ఇక డ్యామ్ నుంచి మేమైతే బయటకు వచ్చేసినాం. వెళ్ళే
చెప్పు మని రాత్రి అయింది, హారన్ కొట్టు.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళే దారిలో అడవి వచ్చింది.
చూస్తున్నారు కదా, మనము ఆల్రెడీ గంట మేము హాఫ్ అన్ అవర్ పైన అయింది వీడియో స్టార్ట్ చేసి, ఇంకా అడవి వస్తూనే ఉంది. డే టైంలో ఏర్పడలేదు కానీ నిజంగా నైట్ అయితే కొంచెం భయమైనట్టే అనిపించింది. ఎందుకంటే ఎక్కడ కూడా లైట్స్ లేవు, మన కార్ లైట్సే. ఇక వచ్చేటప్పుడు మాకు చిన్నగా డౌట్లు వచ్చుడు కాదు, ఇక్కడ పెట్రోల్ అయిపోతే ఎట్లా, కారు టైర్ ఇది అయితే ఎట్లా, ఇక మా మనీ నేను ముచ్చట పెట్టుడు అన్నట్టు, మా ఆయననేమో ఇక్కడికి వెళ్ళి ఎవరైనా దుంకుతే ఎట్లుంటుంది అంటే జోకులు వేసుకుంటున్నాం అన్నట్టు, మాది మేమే, నాకు భయం అవుతుంది నేను అంటున్నా. మా ఆయననేమో ఇక అన్ని ఇక జోకులు వేస్తున్నాడు అట్లనే, ఇక టైంపాస్ కావాలని. ఇక రాత్రి అవుతుంది మరి ఏదన్నా ఒక ముచ్చట పెట్టకపోతే ఎట్లా మళ్ళీ నిద్ర వస్తుందని అంటే అప్పటికి ఇంకా మరీ అంత రాత్రి ఏం కాలేదు. మధ్యలో మేము ఇది జర్నీ స్టార్ట్ చేయడానికి ముందు ఒక దగ్గర ఆగినాము, ఒక ఊరు దగ్గర ఆగి ఏడు ఏడున్నర టైంలో తినేసినాం. ఇక మేము తెచ్చుకునే అన్ని అట్లనే ఉండే కదా, అవన్నీ అయితే అక్కడ తినేసి వెళ్ళినాము. వెళ్ళి ఇప్పుడు నేను ఈ మీకు చూపిస్తున్న ఈ వీడియో వచ్చే టైంకి అయితే నైన్ థర్టీ అయింది అన్నట్టు. ఇది నైన్ థర్టీ టెన్ టైంలో ఎంతైనా కొంచెం ఇక నిర్మానుష్యంగా ఉందంటే ఇక డ్రైవింగ్ చేసేటోళ్ళకి ఎట్లుంటుంది, నిద్ర వస్తుంది కదా.
ఇక సాంగ్స్ పెడితే పాప పడుకుంది, ఇక లేస్తుందేమోనని సాంగ్స్ కొంచెం దూరం పోయినాక పెట్టినాము. తర్వాత ఇక మా మనీ వెనుక సీట్లోకి వచ్చేసిండు, నేను ముందు సీట్లో కూర్చున్నా. ఇక మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ ఉండే వరకు జగిత్యాలకు వచ్చేసరికి అయితే పదిన్నరను అంతే, పదిన్నర పావుతక్కువ పదకొండు అయింది. ఇదండి మన ముచ్చట. ఎట్లా అనిపించింది మీకు మన బోటింగ్, హరిత రిసార్ట్లో ఎంజాయ్మెంటు, డ్యామ్ దగ్గర ముచ్చట ఎట్లా అనిపించింది మీకు? ఈ వీడియో ఎట్లా అనిపించిందో నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.